హలో అండి అందరికీ, welcome back to one more mini vlog. అత్తమ్మ అయితే ఊరికెళ్ళిందనమాట. ఊరికెళ్ళి వచ్చే ముందు అయితే కంపల్సరీ ఒక కళ్ళు బాటిల్ అయితే తీసుకొస్తుంది. ఎందుకంటే మా బావకి కళ్ళు అంటే చాలా ఇష్టము. ఇంకా కళ్ళుకి కాంబినేషన్ ఏదైనా ఉండాలి కదా, ఫిష్ ఫ్రై తీసుకొచ్చుకున్నాడు. ఇంకా మా కనిష్క దివ్యాన్స్ అయితే ఆల్మోస్ట్ ఒక చిన్న గ్లాస్ తాగుతారు. హే, ఇది మందు కాదు, మెడిసిన్. ఇది తాగితే బాడీ సాఫ్ అవుతుంది, దిమాగ్ కూల్ అవుతుంది. ఇది ఏ సినిమాలోదో కామెంట్ చేయండి. అన్నీ చెప్తుంది కానీ ఇంతకీ కళ్ళు ఎక్కడుంది అని అనుకుంటున్నారా? వస్తున్నా, అక్కడికే వస్తున్నా. గ్లాస్ అయితే నింపేసిండు. నాకైతే కళ్ళు వాసన కూడా పడదు, అసలు నేను తాగననమాట. చిన్న ఉన్నప్పుడు మా బాబు నాకు కళ్ళు వాసన కూడా పడదనేసి కావాలని నన్ను ఏడిపించడానికి కళ్ళు లొట్టీలు, కళ్ళు జాలీలు, కళ్ళు బుచ్చలు ఇవి తీసుకురమ్మనేది. నేనేమో చెయ్యి బారడంత చాపి తీసుకెళ్లేదాన్ని. మా వాళ్ళు అయితే మరి రోజైతే తాగరు. మేమైతే ఊర్లో ఉండం కాబట్టి ఎప్పుడైనా ఊరికి వెళ్ళినప్పుడు ఊరు నుంచి వాళ్ళ తాతయ్య గానీ వస్తే తీసుకొని వస్తారనమాట. ఇప్పుడు మా చిన్నోడిని చూసేయండి, నాకైతే చాలా నవ్వు వచ్చింది. వాడు తాగిందేమో సగం గ్లాసు, ఎట్లా పడుకున్నాడో. వీడియో నచ్చిందా? అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.